ఇక తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం మైదానంలో కార్తీక మహాదీపోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకకు భారీ సంఖ్యలో భక్తులు హాజరై సామూహిక దీపారాధన చేశారు. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం మైదానంలో కార్తీక మహాదీపోత్సవం నిర్వహించారు. భారీ సంఖ్యలో భక్తులు హాజరై సామూహిక దీపారాధన చేశారు. వివిధ పూజా కార్యక్రమాల తర్వాత ఎస్వి సంగీత నృత్య కళాశాల ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ ఆవిర్భావం నృత్య రూపకం ప్రదర్శించారు. తర్వాత భక్తులతో దీపమంత్రం 3 సార్లు పలికిస్తూ సామూహిక Lakshmi Neerajanam సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులందరూ ఒక్కసారిగా చేసిన దీపారాధనతో మైదానం వెలుగుతో నిండిపోయింది. ఆ తర్వాత అర్చక స్వాములు శ్రీ మహాలక్ష్మి పూజ చేపట్టారు. భక్తులతో దీపమంత్రం 3 సార్లు పలికిస్తూ సామూహిక Lakshmi Neerajanam సమర్పించారు. ఈ నేపథ్యంలో భక్తులందరూ ఒక్కసారిగా చేసిన దీపారాధనతో మైదానం వెలుగుతో నిండిపోయింది. ఇక చివరిగా TTD Annamacharya project కళాకారులు గోవిందనామాలు పాడుతూ ఉండగా నక్షత్ర హారతి, కుంభహారతి సమర్పించారు.